హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా మంచి ఇల్లు. ఈ ఇల్లు అమ్ముకునే ఓనర్ గారు తన సొంతంగా కట్టుకున్నారు ఫ్రెండ్స్. తను సొంతంగా కట్టుకున్న ఇల్లు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని జస్ట్ ఓన్లీ 100 మీటర్ల దూరంలోనే, ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఓన్లీ 100 మీటర్ల దూరంలోనే పూర్ణ ఫంక్షన్ హాల్ అనేసి నడకుదురు అనే ఊర్లో ఉంది ఫ్రెండ్స్. నడకుదురు ఎక్కడ ఉంది అనేసి అంటే కాకినాడ నుంచి రామచంద్రపురం వెళ్ళే రోడ్డు మార్గం మధ్యలో నడకుదురు అనేసి ఊరు ఉంది. జస్ట్ కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసరికి ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది ఫ్రెండ్స్. 5-6 కిలోమీటర్ల దూరంలోనే ఈ నడకుదురు అనే ఊరు ఉంటుంది. రామచంద్రపురం వెళ్ళే బైపాస్ రోడ్డుకి ఆనుకుని పూర్ణ ఫంక్షన్ హాల్ ఉంది. ఈ ఫంక్షన్ హాల్ ఆపోజిట్ రోడ్లోనే మనం ఒక అద్భుతమైన బిల్డింగ్ అమ్మకానికి వచ్చింది. ఆ బిల్డింగ్ కోసమే నేను ఈ వీడియో మీకు తీయడం జరిగింది ఫ్రెండ్స్. బిల్డింగ్ అయితే చాలా బాగుంటుంది, చాలా అద్భుతంగా ఉంటుంది, అందమైన బిల్డింగు, ఎక్సలెంట్ గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ అమ్మే ఓనర్ గారు తను సొంతంగా కట్టుకున్న బిల్డింగ్ నే ఇప్పుడు అమ్ముతున్నారు. ఈ ఫంక్షన్ హాల్ ఆపోజిట్ లో రెడ్డిపల్లి నారాయణరావు నగర్ అనేసి ఒక గుడా లేఅవుట్ ఉంది ఫ్రెండ్స్. ఆ కనిపించే అపార్ట్మెంట్ పక్కనే మాత్రం మనం ఇప్పుడు మీకు చూపించబోయే బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఆ బిల్డింగ్ ఫోటో ఇప్పుడు నేను మీకు డిస్ప్లే మీద చూపిస్తాను, ఎంత అందంగా ఉందో ఒకసారి క్లియర్ గా మీ కళ్ళతో మీరు చూడండి. చూడండి, దీనికి ఆనుకున్న రోడ్డు కూడా సిమెంట్ రోడ్డు. బైపాస్ రోడ్ నుంచి జస్ట్ ఒక 150 మీటర్ల లోపులోనే ఈ బిల్డింగ్ ఉండడం నిజంగా అదృష్టమే అనేసి చెప్పాలి. అలాగే ఇంకొకటి ఏంటంటే 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉంటుంది. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కేవలం 5 కిలోమీటర్లు మరియు 6 కిలోమీటర్ల డిస్టెన్స్ లోనే ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం అంటే చూడండి, బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఉంది కాబట్టి మనకి ట్రాన్స్పోర్ట్ సదుపాయం విషయానికి వచ్చేసరికి ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ మాత్రం చాలా బాగుంటుంది. మరి ముఖ్యంగా ఇది మాత్రం చాలా సేఫ్ సైడ్ అనేసి చెప్పచ్చు. కాకినాడలో చాలా వరకు గ్రౌండ్ వాటర్ బాగోదు. ఈ నడకుదురు కాకినాడ ఆంధ్రప్రదేశ్ అనే ఈ నడకుదురు అనే ఏరియాలో మాత్రం గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. వాటర్ కోసం మీరు అస్సలు ఏ ఇబ్బంది పడనవసరం లేదు. ప్రతి ఒక్కరూ ఇల్లు కొనుక్కోవాలి, తన సొంత ఇంటి కల తను నెరవేర్చుకోవాలి అనేసి అనుకుంటారు ఫ్రెండ్స్. అలాంటిది ఈ ఇల్లు నిజంగా చాలా బాగా మంచి ఇంజనీర్ డిజైనర్తో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ ఇంజనీర్ గారు ప్లాన్తో కట్టడం జరిగింది. 100% వాస్తుతో ఈ బిల్డింగ్ అయితే కట్టారు ఫ్రెండ్స్. 100% వాస్తుతో ఈ బిల్డింగ్ అయితే కట్టారు. అలాగే ఈ బిల్డింగ్ ముందు రోడ్డు వచ్చేసరికి ఇది లేఅవుట్లో, గుడా లేఅవుట్లో కట్టడం జరిగింది. చూడండి, మంచి రెసిడెన్షియల్ ఏరియా ప్లస్ కమర్షియల్ గా కూడా బాగా ఉపయోగపడే ఏరియా ఫ్రెండ్స్ ఇది. అలాగే ఇంకొకటి ఏంటంటే అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న ఏరియా, అలాగే గ్రూప్ హౌస్లు కానీ, అలాగే G+1 building లాంటి ఇలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్ని ఉన్న ఏరియాలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు, ఎందుకంటే ఇది గుడా లేఅవుట్ కాబట్టి.
ఇప్పుడు ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఒక కొత్త బిల్డింగ్ కదా ఫ్రెండ్స్, కొత్త బిల్డింగ్. ఈ కొత్త బిల్డింగ్ G+1. ఇంకొక విషయం ఏంటంటే పైన పెంట్ హౌస్ కూడా ఒక రూమ్ వేయడం కూడా జరిగింది. ఇప్పుడు మొత్తం బిల్డింగ్ అంతా కంప్లీట్గా వర్క్ ఫినిష్ అయిపోయింది ఫ్రెండ్స్. కాకపోతే ఇంకా టైల్స్ మరియు చిన్న చిన్న పనులు అయితే చేయించుకోవాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. మీకు క్లియర్గా ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి క్లియర్గా మీరు వాచ్ చేయండి ఫ్రెండ్స్. క్లియర్గా చూడండి ఈ వీడియోని. మీకు ప్రతిదీ కూడా తీయడం జరిగింది. మీకు ప్రతిదీ కూడా అర్థమవుతుంది. ఈ బిల్డింగు ఎన్ని గజాల్లో కట్టారు అనేది కూడా నేను మీకు క్లుప్తంగా వివరిస్తాను ఫ్రెండ్స్. 121 గజంలో ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. ఇది 3 BHK, కింద ఒక పెద్ద హాలు ప్లస్ ఇంకొకటి ఏంటంటే కిచెన్ ఇవ్వడం జరిగింది. విశాలమైన కిచెన్ ఇవ్వడం జరిగింది. ఒక పెద్ద మాస్టర్ బెడ్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే పైన వచ్చేసరికి ఒక 2 బెడ్రూమ్లు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు ప్లస్ ఒక పెద్ద హాలు, కిచెన్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇంకొకటి బాగా పైన వచ్చేసరికి ఒక పెంట్ హౌస్, ఒక బెడ్రూము ప్లస్ ఒక పెద్ద మినీ సైజు ఒక బెడ్రూమ్ లాంటి బాత్రూమ్ కూడా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. అత్యద్భుతంగా మంచి డిజైన్ చేయడం జరిగింది. అది మీరు ఫస్ట్నే ఒక పిక్చర్ చూశాను కదా, చూపించాను కదా ఫ్రెండ్స్. ఆ పిక్చర్ ఎలా అయితే ఉందో అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కట్టుకుంటే మాత్రం నిజంగా ఎవరికైనా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే వెంటనే మీరు ఈ వీడియో మొత్తం చూసాక మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఆ తర్వాత ఈ వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాల్ చేస్తే ఆయన మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు, దగ్గరుండి తీసుకెళ్లి చూపిస్తారు ఫ్రెండ్స్. చాలా బాగా అంటే చాలా బాగా కట్టారు. చాలా అంటే చాలా అద్భుతంగా కట్టడం జరిగింది ఈ బిల్డింగ్ని. తను సొంతంగా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ ఫ్రెండ్స్ ఇది. కరెక్ట్ గా 121 గజంలో ఈ బిల్డింగ్ కట్టారు. కాకినాడకి కరెక్ట్ గా ఒక 5 మరియు 6 కిలోమీటర్ల దూరంలోనే మెయిన్ బైపాస్ రోడ్డుకి ఆనుకుని జస్ట్ ఒక 150 మీటర్ల లోపులోనే ఉంది కాబట్టి వెంటనే మీరు కొనుక్కోవచ్చు. ట్రాన్స్పోర్ట్ సదుపాయం కానీ, పిల్లలకి స్కూల్స్కి కానీ, కాలేజెస్కి కానీ ఏ ఇబ్బంది ఉండదు ఫ్రెండ్స్, ఉండదు అనేసి నేను క్లియర్గా మీకు వివరిస్తున్నాను. ఇది 3 BHK plus పైన ఒక పెంట్ హౌస్ వేయడం జరిగింది. అలాగే ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఆయన ఎందుకు అమ్మేస్తున్నారు అనేది కూడా నేను మీకు క్లియర్గా వివరిస్తాను, ఒకసారి వినండి ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ కట్టుకున్న ఓనర్ గారు ఫారిన్లో ఉంటారండి. ఆయన జాబు ఇంకా పొడిగించారు ఫ్రెండ్స్. ఆయన జాబ్ ఇంకా 10 సంవత్సరాల వరకు పొడిగించడం కారణంగా ఇబ్బంది ఉంటుంది అనేసి ఈ బిల్డింగ్ ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అదే కారణం, ఇంకా వేరే కారణం అనేది లేదు. ప్రతి గుమ్మానికి చూడండి ఇలా గ్రానైట్ ఫ్రేమ్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ప్రతి గుమ్మానికి కూడా గ్రానైట్ ఫ్రేమ్ వేయడం జరిగింది. అలాగే ప్రతి బెడ్రూమ్ కి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. ప్రతి బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా బెడ్రూమ్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఎలక్ట్రికల్ వైరింగ్స్ కానీ చాలా బ్రాండెడ్ కంపెనీ వాడారు. అలాగే ప్రతి బెడ్రూమ్ కి కూడా వెంటిలేషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. కరెంట్ పోయింది అనేసి అంటే వెంటిలేషన్ మాత్రం హాయిగా మంచి వెలుతురు అయితే వచ్చే విండోస్ వేయడం జరిగింది. ప్రతి విండోకి కూడా PVC Windows వేసుకోవచ్చు. అలాగే సేఫ్టీ గ్రిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రతి విండోకి కూడా ఇలాగే గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం కింద చూస్తున్నాం ఫ్రెండ్స్. కింద నుంచి ఇప్పుడు పైకి కూడా ఒకసారి వెళ్ళి క్లియర్గా మనం 2 బెడ్రూమ్లు, హాలు, కిచెను ఇవన్నీ చూసేద్దాం ఫ్రెండ్స్ పైన కూడా. అలాగే ఈ స్టెప్స్ నుంచి G+1 friends. ఇది డూప్లెక్స్ అనుకుంటారు, అలాంటి డౌట్ పడిన అవసరం లేదు. ఇది G+1 building friends. G+1 building facing వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్, మెయిన్ సింహద్వారం వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సింహద్వారము. అలాగే ఇంకొకటి ఏంటంటే పైన గుమ్మాలు వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ గుమ్మాలు కూడా పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు కొనుక్కున్న వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులు అనేసి చెప్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు ఈ బిల్డింగ్ ఎదురుగా. అలాగే ఇంకొకటి ఏంటంటే కింద వచ్చేసరికి ఒక బెడ్రూమ్ ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అలాగే కామన్ గా ఒక బాత్రూమ్ బయట అవుట్ సైడ్ ఇవ్వడం జరిగింది. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే జస్ట్ ఎంతో కాదు, ఒక 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే మీకు స్టైల్స్ కానీ మీకు నచ్చిన నచ్చిన వర్క్ చేయించేసుకోవచ్చు ఫ్రెండ్స్. 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే అంటే చాలా తక్కువ ధరలో అయితే ఈ బిల్డింగ్ అమ్మేస్తున్నారు, చాలా తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నారు. ఇప్పుడు G+1 అంటే కింద మనం ఒక బెడ్రూము మరియు అటాచ్డ్ బాత్రూము, ఒక కిచెన్ చూసాము, ప్లస్ కామన్ గా ఒక బాత్రూమ్ కూడా చూసాము. రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు అని కూడా మీకు క్లియర్ గా నేను వివరించడం జరిగింది. అలాగే ఇప్పుడు పైన G+1కి వచ్చాము, ఒక హాల్ చూస్తున్నాము. అలాగే 2 బెడ్రూమ్లు, రెండాటికి అటాచ్డ్ బాత్రూమ్లు కూడా నేను మీకు క్లియర్ గా చూపించడం జరుగుతుంది. దయచేసి క్లియర్ గా మీరు చూడండి ఫ్రెండ్స్, దయచేసి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, అలాగే మీ పొలం కానీ, మీ ఇండివిజువల్ బిల్డింగ్ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో ఎక్కడైనా అమ్ముకోవాలి అనేసి అంటే దయచేసి నన్ను సంప్రదించండి. మీ ప్రాపర్టీ అమ్ముడుపోయే విధంగా ప్రయత్నం చేసి మీ ప్రాపర్టీని ఫైనల్గా అమ్మేసే విధంగా ప్రయత్నం చేసి అమ్మేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు ఫ్రెండ్స్, ఒకే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన ధరలో మీకు తెలిసిన ఫ్రెండ్స్కి ఈ వీడియోని దయచేసి షేర్ చేయండి. చాలా తక్కువ ధరలో అయితే ఈ బిల్డింగ్ అయితే లభిస్తుంది అనేసి నేను క్లియర్గా మీకు వివరిస్తున్నాను. ఈ బిల్డింగ్ కట్టిన ఓనర్ గారు సొంతంగా దగ్గరుండి కట్టించుకున్నారు కాబట్టి ఈ బిల్డింగ్ కొనుక్కోవచ్చు అనేసి నేను 100కి 100% చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు ఈ నడకుదురు అనే ఏరియాలో ఇలాంటి బిల్డింగ్ దొరకడం నిజంగా అదృష్టమే. అందులోని బైపాస్ రోడ్డుకి, కాకినాడ నుంచి రామచంద్రపురం వెళ్ళే బైపాస్ రోడ్డుకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలోనే అది మంచి రెసిడెన్షియల్ అపార్ట్మెంట్ కల్చర్ ఉన్న ఏరియా, అలాగే పెద్ద పెద్ద ఎంప్లాయీస్, అలాగే వ్యాపారస్తులు ఉండే క్లాస్ ఏరియాలో ఈ బిల్డింగ్ దొరకడం నిజంగా అదృష్టం అనేసి చెప్తున్నాను. మీకు నచ్చిన డిజైన్తో టైల్స్ వేయించుకోవచ్చు, నచ్చిన డిజైన్స్తో ఏదైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు 100కి 100% వాస్తు కూడా చాలా బాగుంది అనేసి నేను మీకు ఇప్పటికే 2-3 సార్లు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.
అందుకనేసి ఈ బిల్డింగ్ వచ్చేసరికి facing west facing G+2 అనేసి అనుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే కింద ఒక బెడ్రూము, అటాచ్డ్ బాత్రూమ్లు ఇవన్నీ ఇచ్చారు. పైన 2 BHK, 2 అంటే 2 బెడ్రూమ్లు, హాలు, కిచెన్ మొత్తం అన్ని ఇప్పుడు మీరు క్లియర్గా చూస్తున్నారు. బాగా పైన వచ్చేసరికి ఒక పెంట్ హౌస్ ఇవ్వడం జరిగిందంటే 4 BHK, 4 బెడ్రూమ్లు, 4 అటాచ్డ్ బాత్రూమ్లు ఉన్న ఈ బిల్డింగ్ని ఒక మంచి ధరలో లభిస్తున్న ఈ ఏకైక బిల్డింగ్ని నిజంగా కొనుక్కోండి ఫ్రెండ్స్. ఒకసారి ఈ వీడియో చూసిన వెంటనే సంప్రదించండి. దీనికి వెస్ట్ ఫేసింగ్ 121 గజంలో ఈ బిల్డింగ్ కట్టారు. దీని కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఆ బిల్డింగ్ గల ఓనర్ గారు 69 లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. కంపల్సరీ రేట్ అయితే తగ్గుతారు ఫ్రెండ్స్, కంపల్సరీ రేట్ అయితే తగ్గుతారు. అందులో ఏ రకమైనటువంటి డౌట్ లేదు. 69 లక్షల రూపాయల వరకు చెప్తున్నారు. అందులో రేట్ మాత్రం మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. ఈ ఏరియాలో వాటర్ బాగుంటుంది, ఫెసిలిటీస్ అన్నీ బాగుంటాయి, మంచి కల్చర్ ఉన్న ఏరియా, మంచి రెసిడెన్షియల్ ఏరియా ఫ్రెండ్స్. దీనికి సైట్ కాస్ట్, ఒక గజం సైట్ కాస్ట్ వచ్చేసరికి 23,000 రూపాయలు ఉంది ఫ్రెండ్స్. ఒక గజం సైట్ కాస్ట్ వచ్చేసరికి 23,000 రూపాయలు ఉంది. అలా చూసుకుంటే మాత్రం సైట్ కాస్ట్ వచ్చేసరికి 35 లక్షల వరకు ఇంచుమించుగా అవుతుంది. అందులోనే ఇంకా బిల్డింగ్ కట్టేసి ఇచ్చేస్తున్నారు. ఓన్లీ 10 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టుకుంటే ఈ బిల్డింగు మహా అద్భుతంగా తయారైపోతుంది అనేసి నేను మీకు వివరిస్తున్నాను ఫ్రెండ్స్. అందులోని గుడా లేఅవుట్లో ఉంది, మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉంది. కాకినాడకి కేవలం ఒక 5-6 కిలోమీటర్ల దూరంలోనే దొరకడం నిజంగా అదృష్టమే కదా. నడకుదురు అనే ఏరియాలో ఈ బిల్డింగ్ దొరుకుతుంది కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు వెంటనే నన్ను సంప్రదించండి. మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తాను, అలాగే దగ్గరుండి తీసుకెళ్లి చూపిస్తాను. మీకు ఒక అద్భుతమైన వీడియో ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చాను అనే సంతోషం మాత్రం నాకు కలిగింది ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఈ వీడియో చూసినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. అలాగే thank you so much. ఇంకొక విషయం ఏంటంటే ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మీ ప్రాపర్టీలు ఏదైనా అమ్మకానికి ఉన్నాయి అనేసి అంటే నన్ను సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎక్కడైనా మీరు అమ్ముకోవాలి అనేసి అంటే ఒకే ఒక్కసారి సంప్రదించండి. ఏదో విధంగా ప్రయత్నం చేసి మీ బిల్డింగ్ని అయితే అమ్మేద్దాం. చూడండి ఫ్రెండ్స్, చుట్టూ ఎలాంటి బిల్డింగ్స్ ఉన్నాయి, అలాగే అపార్ట్మెంట్ పక్కనే ఈ బిల్డింగ్ అనేది చెప్పాను. అపార్ట్మెంట్ చూడండి, అది అపార్ట్మెంట్. దీనికి పక్కనే ఒక బిల్డింగ్, ఈ మనం కొనుక్కునే బిల్డింగ్ మాత్రం ఉంది. చూడండి, చుట్టూ కూడా రెసిడెన్షియల్ గా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మంచి అద్భుతమైన లేఅవుట్ లో, చాలా పెద్ద లేఅవుట్ లో ఈ బిల్డింగ్ దొరుకుతుంది, మెయిన్ రోడ్డుకి దగ్గరలో. Thank you so.